ఈ వరదలకి బాబు గారి పనితీరు మీకు ఎలా అనిపించింది?
చాలా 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 బాగుంది. మాకు బోండమ్మ గారి ద్వారా కూడా చాలా సాయాలు అందినాయి, చాలా బాగా చేశారు.
ఈ టైంలో ప్రజల్ని ఎలా ఆదుకున్నారంటారు?
చాలా బాగా ఆదుకున్నారమ్మా. తిండికి కొరత లేదు, మంచినీళ్ళు కొరత లేదు, అన్ని విధాలా ఆదుకున్నారు.
ఒకవేళ ఈ టైంలో జగన్ ఉంటే ఎలా ఉండేది అంటారు?
ఆయన గురించి మాట్లాడుకోవడం ఎందుకని మాట్లాడట్లేదు, కానీ చాలా మాట్లాడట్లేదు ఆయన గురించి మాట్లాడాలంటే. అది ఆయన గురించి మాట్లాడితే ఆయన ఉంటే ఈ స్థితిలో అయితే ఏది పట్టించుకునేవాడు కాదు, అది మాకు తెలుసు, అందరికీ తెలుసు. అది
వైసీపీ వాళ్ళు సహాయక చర్యల్లో టీడీపీ ఫెయిల్ అయింది అంటున్నారు, దానికి మీరేమంటారు?
ఏదో రాయి వెయ్యాలని వేస్తున్నారు తప్ప వాళ్ళకి తెలుసు అది ఎంత చేస్తున్నారో ప్రజలకని వాళ్ళకి తెలుసు.
తొంభై రోజుల్లో బాబు గారి పరిపాలన మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది. ఫస్ట్ ఫస్ట్ నెలలోనే ఏడు వేలు పెన్షన్ ఇచ్చారు అందరూ. నేను నేను కూడా పెన్షన్లు పంచిన దాంట్లో నేను కూడా ఉన్నాను. చాలా బాగా ఇచ్చిన ఇచ్చినప్పుడు ప్రతి ఒక్కరు చాలా ఆనందంగా ఫీల్ అయ్యారు.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పరిపాలన ఎలా అనిపించింది మీకు?
చాలా గుడ్డమ్మ. ఆయన ఏది ఏదైనా సరే అధికారంలో కూడా చాలా ఆయన అధికారంలోకి వచ్చినాక ఆయన అంటూ ఏంటన్నది నిరూపించుకుంటున్నాడు. అన్యాయం లేకోకుండా అన్యాయం జరిగినా సరే ఆయన దేని మీద పోరాడటానికి ఎప్పుడైతే ఏం చెప్పాడో అదే మాట మీద నిలబడ్డాడు. చాలా బాగా చేస్తున్నారు ఆయన కూడా.
ప్రభుత్వం క్లీనింగ్ విషయంలో ఎలా రెస్పాండ్ అయ్యారు?
చాలా బాగా అన్ని జిల్లాల నుంచి ఫైర్ ఇంజన్లు వచ్చినాయి. మున్సిపల్ శాఖ అందరూ వచ్చారు ఇక్కడికి అన్ని జిల్లాల నుంచి. వాళ్ళు కూడా బాగా, సిబ్బంది కూడా బాగా పనిచేశారు. విఎంసీ కూడా బాగా పనిచేసింది, అంత బాగా చేశారు.
నిత్యావసర నిత్యావసర వస్తువులన్నీ అందుతున్నాయా?
ఎలక్ట్రిక్ బాగా అందుతున్నాయమ్మా, అందరూ తీసుకున్నారు, అన్నీ తీసుకున్నారు, కిట్లు కూడా వచ్చినాయి, బాగా చేస్తున్నారు.
మరి బాబు గారు ఇవన్నీ చేస్తున్నారని అంటున్నారు, ఆయన మీద చాలా విమర్శలు వస్తున్నాయి, వాటికి మీరేమంటారు?
అదేనమ్మా ఇందాక అన్నాను కదా, ఏదో చెప్పాలని చెప్తున్నారు కానీ వాళ్ళకి వాళ్ళ మనస్సాక్షిని కూడా తెలుసు. ఏదో చెప్పాలని చెప్తున్నారు, వాళ్ళు ఇంత బాగా పేరు వస్తుందని చెప్పి వాళ్ళు ఒక రాయి విసురుతున్నారు. కానీ బాబు గారు చాలా బాగా కష్టపడ్డారు. రేత్రి పగలు రెండింటికి కూడా వచ్చారు మొన్న ఇక్కడ కాలనీకి, వైఎస్ఆర్ కాలనీకి వాటికి రెండు రెండు గంటలకు కూడా వచ్చి ఆయన పడవల్లో తిరిగిన రోజులు ఉన్నాయి.
ఇలా ఏ సీఎం అయినా తిరిగారా ఇప్పటి వరకు?
తిరగలేదు తిరగలేదు ఏ సీఎం తిరగలేదు అమ్మేలాగా ఆయన చేశారు. బస్సులో పడుకొని చాలా కష్టపడ్డారు ఆయన. బస్సులోనే ఉండి అన్ని శాఖల్ని పరిగెత్తించి పని చేయించారు. పనితీరు బాగుంది బాబు గారి పనితీరు. ఒక విధంగా చెప్పాలంటే అన్ని విధాలుగా అందరినీ అన్ని శాఖల్ని ఇక్కడే దించి చేయించారు.
పర్వాలేదు తల్లి, ఎందుకంటే మనకు ఇక్కడ లోపలికి వస్తానికి అవకాశం లేక రోడ్ల మీద పంచారు, కానీ తెచ్చుకున్న వాళ్ళు తెచ్చుకున్నారు,
అందరినీ ఎలా ఆదుకున్నారు బాబు గారు ఈ టైం?
ఆదుకున్నారు. ఆయన ఆయన సోమత బట్టి ఆయన తిరిగాడు, ఆయన ఏజ్కి బట్టి ఆయన తిరిగాడు, ఆయన చేసే ప్రయత్నం ఆయన చేశాడు. కానీ మధ్యలో ఉన్న వాళ్ళు చేయాలి కదా, ఆయనతో పాటు చేసేటోళ్ళు తిరిగేటోళ్ళు తిరగాలి కదా. ఎన్నో చెప్తారు, చెప్తే దానికి ఏమున్నది మనకు? ఏంటంటే మనకు ఆదుకునేటోడు దేవుడు. ఈ ఈ టయానికి మాకు ఎవడొచ్చి మాకు అన్నం ప్యాకెట్ ఇస్తాడు, ఆయనే దేవుడు మాకు. అంత తప్ప నుంచి మాకేం లేదు తల్లి.